నాన్ వెజ్కు గుడ్ బై, సంపన్న కుటుంబాలు ఆ వైపే మొగ్గు. ఆరోగ్య ప్రయోజనాల కోసం 2010 నుంచి వీగన్ డైట్పై రెండింతలు పెరిగిన ఆసక్తి. సుమారు 27% పెరిగిన శాకాహారులు వెజ్ డైట్ వైపుకు మొగ్గుకు 59 మంది సందిగ్ధత. యూగవ్ సర్వే.
యూగవ్ సర్వే.
ఈ ఈ
దేశంలో శాకాహారుల సంఖ్య రోజు రోజుకు పెరుగుతున్నది. ఒకప్పుడు నాన్ వెజ్ అంటే ఇష్టపడేవారు ప్రస్తుతం వెజిటేరియన్లుగా మారుతున్నారు. సంపన్న కుటుంబాలు సైతం వెజ్ భోజనానికే ఎక్కువ ఆసక్తి చూపుతున్నట్టు హైదరాబాద్లోని ఓ కార్పొరేట్ హాస్పిటల్ డైటీషియన్ పేర్కొనడం గమనార్హం. 2010 నుంచి దేశంలో విగన్ డైట్పై ఆన్లైన్లో సెర్చ్ చేయడం రెండింతలు పెరిగింది. యూగవ్ సర్వే ప్రకారం శాకాహార డైట్ వైపు మొగ్గు చూపేందుకు 59% మంది సంసిద్ధత వ్యక్తం చేసినట్టు వెల్లడైంది. మరోవైపు భారత్లో వెజిటేరియన్ల సంఖ్య సుమారు 27% పెరిగినట్టు పలు ప్రభుత్వ సర్వేలు అధ్యయనాలు తెలియజేస్తున్నాయి.
అయితే ఇక్కడ ఏమైందంటే
ముందుగా ఒక మన భారతదేశం అనే కాదు, ఒక మానవ సమూహంలో ఉండవలసింది నీరు, గాలి, ఆహారం. ఈ మూడు ఏవైతే ఉన్నాయో ఇవి పర్ఫెక్ట్గా ఒక మనిషికి సాగితే ఆ మనిషి నూరేళ్ల కంటే ఎక్కువగా ఆయుష్తో బతికే రోజులు ఉండేవి. ఆ తర్వాత ఒకప్పుడు మనం ఆరోగ్యాన్ని కాపాడుకోవాలంటే అయ్యయ్యో ఆహార పదార్థాలు అలవాటు చేసుకునేది.
అట్లా కాదు. ఇప్పుడు ఇక్కడ ఏమైంది చూడన్నా, మనం అప్డేట్ అయ్యే కొద్దీ ఏమైంది అంటే సోషల్ మీడియాలలో కానీ బయట కానీ ఇప్పుడు మనకు అమెజాన్ కానీ స్విగ్గీ కానీ ఆన్లైన్ డెలివరీలు వచ్చినాయి.
ఇప్పుడున్నటువంటి ఆన్లైన్ డెలివరీలు ఇచ్చినాయి.
ప్రతిదీ ఇంటికే తీసుకొస్తున్నాడు వాడు. మళ్ళీ ఈ జంక్ ఫుడ్, ఫాస్ట్ ఫుడ్, సమోసాలు, పానీపూరిలతోటి ఏమవుతుందంటే జనాలు బాగా ఈ మళ్ళీ ఇంకోటి వర్క్ ఫ్రమ్ ఆఫీస్లో పోవడం వల్ల భార్యాభర్తలు ఇద్దరు డ్యూటీ చేయడం వల్ల కూడా ఈ ఇంటికి వచ్చి మేకింగ్ చేసుకునేంత టైం లేక అన్నీ ఆన్లైన్కి ఆర్డర్కి అలవాటు పడ్డారు.
అవును, అన్ని ఆన్లైన్కి అలవాటు చేసుకున్న టైంలో ఈ రెస్టారెంట్లో ఏం చేస్తుండు, కుళ్ళిపోయిన మాంసం తేవటం, తర్వాత ఒక పక్క 4-5 రోజులు ఫ్రిడ్జ్లు పెట్టి మాంసం వండటం, తర్వాత ఈ చికెన్ ఏదైతే ఉందో చికెన్లకు ఇంజక్షన్లు, రెక్కలకి ఇంజక్షన్లు అంట, అక్కడ ఇంజక్షన్లు అంటే ఇక్కడ ఇంజక్షన్లు అంటే వేయటం,
కేవలం 2 వారాలనే కోడి 4 కేజీల బరువు కావడం.
4 కేజీలు కావటం, ఆ 4 కేజీలు కచకచ కచ కొట్టి దన్న దన్నపోయి లెగ్ పీసులను ఆ పీసులను మనం అందరం తిని అనారోగ్యం ఖరాబ్ చేసుకోవటం,
ఇవి తినడం వల్ల మనిషి ఫ్యాట్ లావు పెరుగుతున్నారు. ఈ పెరిగినాక ఏం చేయాలి, తగ్గియడానికి మార్నింగ్ వాకర్స్, ఈవినింగ్ వాకర్స్, మళ్ళీ గ్రౌండ్లలో పరిగెత్తాలి.
గ్రౌండ్
ఇప్పుడు ఏముందన్న, మానవ జీవనశైలి 100 సంవత్సరాలు. ఇప్పుడు ఏమైంది, 50 సంవత్సరాలు పడిపోయింది.
పడిపోయింది.
30 సంవత్సరాలకే వానికి బీపీ, షుగరు, హార్ట్ అటాక్ వస్తానే పోతాడు.
అవును
ఇప్పుడు ఒకప్పుడు 100 ఏళ్ళు బతికిర్రు. ఎట్లా బతికిర్రు వాళ్ళు? వాళ్ళు ఎప్పుడు ఏం తిన్నారు? రాగులు, సజ్జలు, జావలు, పజ్జొన్న రొట్టెలు అవే తిన్నారు. ఇప్పుడు కూడా సేమ్, ఇప్పుడు కూడా అదే వచ్చింది.
అవును
ఇప్పుడున్న జీవన ప్రమాణంలో కూడా యాజ్ it is వీళ్ళంతా మళ్ళీ వెనకటి తిండికి అలవాటు పడ్డారు.
అవును.
పజ్జొన్న రొట్టెలు తింటున్నారు, రాగులు, జావలు, సజ్జలు డిమార్ట్లో కూడా దొరుకుతున్నాయి.
ఒకప్పుడు గంజి తాగమంటే అక్కడ కొంచెం 5వ తరగతి 10వ తరగతి చదువుకున్న పిల్లగాడు ఉంటే నేను గంజి ఎందుకు తాగుతాను, నాకు కొంచెం అఫీషియల్గా నాకు అన్నమే పెట్టమ్మనే ఆ రోజు నుంచి ఈరోజు గంజి కొనుక్కునే టైంకి వచ్చాయి.
ఇప్పుడు గంజి
గంజి కూడా ఈరోజు మార్కెట్లలో గంజి కూడా దొరుకుతుంది. లీటరు 200, హాఫ్ లీటర్ 100 అని గంజి కూడా అమ్మే స్థాయికి తీసుకొచ్చారు.
ఆ! ఆ! రాగులు, జావలు చేసుకునే టైం లేక ఇప్పుడు మన గ్రౌండ్ కాడనే జావలు అమ్ముతారు, రాగులు అమ్ముతుర్రు.
రాగులు అమ్ముతారు, జావలు అమ్ముతారు.
రాగులు అమ్ముతుర్రు, జావలు అమ్ముతున్నారు.
దాంట్లో కొంచెం ఉల్లిగడ్డలు, తర్వాత బఠానీలు అవి వేసి ఆరోగ్యకరమైన. ఇప్పుడు మళ్ళీ ఆ మధ్యలో గత ఒక 20-30 సంవత్సరాలు బీభత్సంగా తిన్నారు నాన్ వెజ్ ప్రియులు.
ఇప్పుడు ఇవన్నీ భయపడి డైట్ మెయింటెనెన్స్‌కొచ్చిర్రు. మార్నింగ్ వాకింగ్‌కెళ్తున్నారు, ఈవినింగ్ వాకింగ్ వెళ్తున్నారు.
ఈవినింగ్ వాకింగ్కి వెళ్తున్నారు.
మళ్ళా ఏదో తొందర హడావిడిగా నేను వెయిట్ తగ్గాలని జిమ్ములలో పోయి వర్కౌట్లు చేయకండి. శివరాజ్ కుమార్ లాంటోళ్ళే జిమ్ చేసి ఆ!
వాళ్ళు ఎంత డైట్ చేసి, ఎంత అంటే డబ్బున్నా కూడా ఎంత డైట్ చేసినా ఆ లాస్ట్కి ఆ పరిస్థితి వచ్చింది.
ఖచ్చితంగా మన ఆరోగ్యం మీద శ్రద్ధ పెట్టుకోవాల్సిన మాత్రం ఖచ్చితంగా ఉంటది.
శ్రద్ధ పెట్టాల. ఒకప్పుడు ఆ మానవ శైలి చూసుకుంటే ఒకప్పుడు రాగి జావ కొంచెం గంజి తాగి లేని సమయంలో, మళ్ళీ ఇప్పుడు ఒక 80% పొల్యూషన్ ఉన్న సమయంలో ఒకప్పుడు ఏంటంటే గంజి తాగేది, గంజి తాగి కొద్దిగా ఒక ముద్ద అన్నం తిని అక్కడ నుంచి సైకిల్ వేసుకొని పొలం కాడికి పోయి పొలం కాడ పొద్దుగూకులు ఎండలో ఉండి మధ్యాహ్నం మళ్ళీ వచ్చి
హ్మ్. అది పొల్యూషన్ లేని సమయం. ఇది హ్మ్. ఆ! అప్పుడు పండించే పంటకు మందులు కొట్టకపోయేది. ఇప్పుడేందంటే ప్రతీదీ పాయిజనే.
అవును
మనం తినేది ప్రతీదీ పాయిజనే. పాయిజన్ వల్లనే మనం ఆల్మోస్ట్ బాడీ కంప్లీట్‌గా డ్యామేజ్ అవుతున్నది కాబట్టి హ్మ్.
అవును. ఒకప్పుడు చిన్నప్పుడు ఎవరైతే చిన్నప్పుడు ఇప్పుడు 90s kids వాళ్ళు ఎవరైతే ఉన్నారో చిన్నప్పుడు ఆరోగ్యానికి సంబంధించి మంచి సూత్రాలు తీసుకున్నారు వాళ్ళు.
హ్మ్.
ఆ తర్వాత ఆ గంజి కానీ, తర్వాత ఆర్గానిక్ ఫుడ్స్ ఇప్పుడు వస్తున్న ఆర్గానిక్ కూరగాయలని కొంతమంది అమ్ముతున్నారు. ఇప్పుడు ఆర్గానిక్ మార్కెట్లో ఏర్పాటు చేసే స్థాయికి వచ్చింది. అంటే కల్తీ అంత అత్యంతంగా జరిగిందని దానికి ఉదాహరణ. అయితే వాస్తవానికి ఒకప్పుడు జీవనశైలి వేరేలాగా ఉండే, ఇప్పుడు పూటలో 2 పూటలు నాన్ వెజ్ లేని ముద్ద దిగని పరిస్థితి.
హ్మ్.
అమ్మాయిలకు కూడా నాన్ వెజ్ లేకపోతే నోట్లోకి ముద్ద పోవట్లే.
ఖచ్చితంగా ఇప్పుడు
అలాంటి పరిస్థితి నుంచి మళ్ళీ వెజిటేరియన్కి 27% భారతదేశంలో పెరుగుతున్నారు జనాభా.
అంటే ఆరోగ్య దృష్ట్యా ఆకుకూరలు తినడం మంచిది.
ఎందుకంటే ఆకుకూరలు తినటం మంచిది, కూరగాయలు, ఆకుకూరలు, తర్వాత పాలు, గుడ్లు అని ఒకప్పుడు చిన్నప్పుడు బుక్కులలో వచ్చేది అది, అవి తినమని.
తినడం మంచిది. అంతే అప్పుడు అంగన్వాడీ సెంటర్‌లు ఉండే.
అప్పుడు మనం అప్పుడు
అంగన్వాడీ సెంటర్‌లల్ల ఆహ్, ఆహ్,
ఈ 90s kids ఏం చేసిందంటే అప్పుడు ఆ గుడ్లు తినండి, పాలు తినండి, పౌష్టికాహారం పోషించండి అని అప్పుడంటే అప్పట్లో ఫ్రైడ్ రైస్లు అవి, ఫ్రైడ్ రైస్లు అవి ఇవి అని చెప్పి అప్పట్లో రిచ్ మెయింటెనెన్స్కి వెళ్ళిపోయారు.
హ్మ్.
మళ్ళీ రిచ్ మెయింటెనెన్స్ అప్పుడు తినేలోపు ఈలోపు తక్కువ వయసులోనే బీపీ డౌన్ కావటం, కొవ్వు పెరగటం,
పెరుగుట పెరుగుట విరుగుట కొరకే అన్నట్టు ఎంతైతే అప్‌డేట్ చెందినమో మళ్ళా అదే.
జప్పున పోయింది మార్కెట్ డౌన్ అయిపోయింది. అంటే ఇప్పుడు జరిగే రెస్టారెంట్లలో కూడా చాలా అంటే చాలా కల్తీలు జరుగుతున్నాయి అన్న. ఎందుకంటే చాలా ఇప్పుడు చికెన్లో కాదు మటన్లే కల్తీ అంట.
అవునవును.
మటన్ నిన్న కాక మన విజయవాడ దగ్గర వాడు ఏం చేసిండు, ఆ యొక్క వెహికల్ ఉంది, ఒక ఏది డీసీఎం లాంటిది ఏదో వెహికల్ ఉంది, దాంట్లో 5 సచ్చిన గొర్రెలను పైన కట్టేసిండు.
అ హ్మ్.
యాడికిరా నాయన యాడికి తీసుకుపోతావు అని ఒకటి పట్టుకొని అడిగితే అయ్యి నేను రెస్టారెంట్లు ఇచ్చేస్తా అన్నాడు. ఇక రెస్టారెంట్లలో మటన్ బిర్యానీ జప్ప జప్ప తినే వాళ్ళకి ఏమనిపిస్తుంది ఇప్పుడు ఆ వీడియో చూసినాక?
అవును.
అందుకే కల్తీలు బీభత్సంగా పెరిగిపోయినాయి. ఆయిల్ కూడా మరి మంచి ఆయిల్ ఏం వాడట్లే.
అన్న ఇప్పుడు ఈ జంక్ ఫుడ్, ఈ పాయిజన్ ఫుడ్, ఈ బిర్యానీలు, చికెన్లు తినే వాళ్ళు పప్పుచారుతో తిను, ఎంత అద్భుతంగా ఉంటుంది.
పప్పు చారుతో తిను, ఎవరు కొట్టిరు? పప్పు చారుతో తినొచ్చు. ఇంకా ఓ బోల్డ్ కూరగాయలు ఉన్నాయి తినాలంటే.
ఖచ్చితంగా నీకు చికెన్ తోటి తిన్న సాటిస్ఫాక్షన్ కంటే ఆకుకూరలతోటి, పప్పులు ఉప్పులతోటి తిన్నదే అద్భుతంగా ఉంటుంది.
అవును, ఇప్పుడు ఒక్కొక్కరు మందులకు కూడా చికెన్ చీక్స్ లేనిది మందు పోవట్లే.
కాబట్టి ఆ,
అంటే ఎంత పరిస్థితి అంటే ఎంత మనం ఎంత క్రూరంగా తయారవుతున్నాం అంటే జంతువుల మీద, వాటిని కూడా బతకనీయట్లే, మనం బతకట్లే.
ఈ వీటిని
మళ్ళీ ఈ పెరిగేవి కూడా ఆర్గానిక్ పెరుగుతున్నాయి అంటే లేదు, ఫామ్లల్లా, తర్వాత ఇంజక్షన్ల ద్వారాగా, తర్వాత మిగతా ఏ అయితే సిరప్ల ద్వారాగా పెరుగుతున్నటువంటి జంతువులు మనం తినడం వల్ల మన ఆరోగ్యాలు ఖరాబ్ అవుతున్నాయి.
ఉమ్.
మన ఆయుష్ ఇప్పటికే అంతంత మాత్రంగా ఉందంటే అది ఇంకా తగ్గించే స్థాయిలోనే ఉంది.
ఇప్పటి నుంచి అయినా ఈ బయట ఫుడ్కు పోకుండా ఇంట్లో చేసుకొని ఆకుకూరలతోటి సహజమైన కూరలు వండుకొని తినేది చాలా మంచిది.
అవును, చాలా మంచిది.